ఈ వీడియోలో బైబిల్ గ్రంథంలోని మొట్టమొదటి అనే టాపిక్ ని గురించి మనం తెలుసుకుందామా? మొదటిగా మొట్టమొదటి ప్రశ్న, ఇది నిజమా అని బైబిల్ గ్రంథంలో మొట్టమొదటి అబద్ధం చెప్పి అవ్వను మోసం చేసింది సర్పము. రెండవదిగా యేసుక్రీస్తు ప్రభువారు చేసిన మొట్టమొదటి సూచక్రియ నీళ్లను ద్రాక్షారసంగా మార్చడం. మూడవదిగా బైబిల్ గ్రంథంలో మొట్టమొదటి ఇశ్రాయేలీల రాజు సౌలు. నాలుగవదిగా మోషే ఐగుప్తులో చేసిన మొట్టమొదటి సూచక్రియ కర్రని సర్పంగా మార్చడం. ఐదవదిగా బైబిల్ గ్రంథంలో మొట్టమొదటి హంతకుడు కయీను తన తమ్ముడైన హేబెలును చంపడం ద్వారా అతడు ఒక హంతకుడుగా మిగిలిపోయాడు. ఆరవదిగా పునరుత్థానుడైన తరువాత మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారిని చూసింది మగ్దలేనే మరియా. ఏడవదిగా మొట్టమొదటి మహిళా న్యాయాధిపతిని దెబోరా. ఎనిమిదవదిగా మొట్టమొదటిగా పునరుత్థానుడైనటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారు. తొమ్మిదవదిగా యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానుడైన తరువాత ఆయన సమాధిలో మొదట ప్రవేశించినటువంటి వ్యక్తి అపోస్తలుడైన పేతురు. పదవదిగా బైబిల్ గ్రంథంలో మొట్టమొదటి ప్రవక్తని ఎవరు? ఈ ప్రశ్నకు మీకు సమాధానం తెలిస్తే వెంటనే కామెంట్ సెక్షన్ లో మాతో షేర్ చేసుకోండి. Praise the Lord.